దేవునికి స్తోత్రం. ఈరోజు అనంత ప్రేమ స్వరూపుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు వారి యొక్క మహిమ కలిగిన వాగ్దానం. బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 3వ వచనం. ప్రియా అనంత ప్రేమస్వరూపుడైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? ప్రభు యొక్క శాశ్వతమైన కృప మీతో మీ కుటుంబ సభ్యులతో ఉండి మీకు సంపూర్ణమైన కార్యాభివృద్ధిని ప్రభు జరిగించాలని, ప్రభు మీ కుటుంబంలో శాంతి సమాధానం నెమ్మది ఆదరణ దయచేయాలని ప్రభు యొక్క పాద సన్నిధిలో మీ కొరకు ప్రార్థిస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మన దేవుడు మన ప్రార్థన ఆలకించే గొప్ప దేవుడు, ప్రార్థనకి ప్రతిఫలం ఇచ్చి సహాయం చేసే మహిమాన్వితుడు. మనం నమ్మిన దేవుడు మహోన్నతుడు, సర్వోన్నతుడు గనక మీరు అధైర్యపడక ధైర్యంగా ప్రభుతో కొనసాగండి. నీతిగా యథార్థంగా ప్రభునామానికి మహిమార్థంగా మనం కొనసాగుదాం. బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. నీతి మార్గం అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను తిప్పుదురో వారు నక్షత్రం వలె నిరంతరము ప్రకాశించుదరని దేవుని వాక్యం మనకి తేట తెల్లంగా తెలియపరుస్తుంది. నీతి మార్గం అనుసరించి నడుచుకున్నట్లు అనేకులను తిప్పువారు ప్రకాశించరని బైబిల్ చెప్పుచున్నది. మనం ఎంతగా ఆత్మలను ప్రభు యొద్ద నడిపించున్నామో అంతగా ప్రభు కొరకు ప్రకాశించగలుగుతాం. దేవుని బిడ్డలారా, నీవు ఎంతగా సేవ చేయుచున్నావో అంతగా ప్రభు నీకు దగ్గరగా ఉండును. అంతేకాదు, లోకంలో నుండి కీడు తగలకుండా సంరక్షించే గొప్ప దేవుడు. మనము అనేకులను ప్రభు యొద్దకు నడిపించినప్పుడు ప్రభు మనలను, మన ఇంటి వారిని తన వైపు ఆకర్షించుకును. నీవు ఎదుటి వారిని శ్రమలో నుండి వారిని విడిపించి ప్రభు యొద్దకు నడిపించుండగా నీ శ్రమ అంతటిలో తానే తొలగిపోవునట్లు నీ పక్షాన కార్యం చేయగల గొప్ప దేవుడు. కన్నీరు కార్చున్న దేవుని బిడ్డల కన్నీటిని నీవు పంచుకున్నప్పుడు ప్రభు నీ కన్నీటిని తన బంగారు హస్తములతో తుడిచివేయగల మహాదేవుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, పరిపూర్ణుడు దేవుని బిడ్డలారా. మనకంటే ముందుగా చాలామంది పరిశుద్ధులు తమ పరుగును విజయవంతంగా కడముట్టించారు. కారణం, వారు తమ కొరకు మాత్రమే జీవించక చాలామంది ఆత్మలను ప్రభు యొద్దకు నడిపించేవారే జీవించారు. కాబట్టి వారి పరుగు విజయవంతంగా ముగించుకొని ఆకాశ మండలమందు జ్యోతుల వలె ప్రకాశించగలిగారు. ప్రభు నిన్ను గూర్చి సాక్ష్యమివ్వనిమ్ము. నా కుమారుడా, నా కుమార్తె, మనుచు ప్రకాశించు దీపమైయుండుము.
అతని వెలుగును బట్టి అనేకమైన ఆత్మలు ఆనందించిరి అని చెప్పనిమ్ము. ప్రార్థన జీవితంలో నిమగ్నమై సేవను సిద్ధపరచండి. ప్రభు నిన్ను ఆశీర్వదించగల దేవుడు. నీకు తెలిసిన ప్రతి విషయాన్ని ప్రభు నామానికి మహిమార్థంగా నీ తోటి వారికి తెలియపరచండి. జీవముగల దేవుని గురించి, జీవముగల దేవుని గురించి ఎప్పుడైతే మనం తెలియపరిచామో అప్పుడే మన దేవుడు మనకి సంపూర్ణమైన కార్యసిద్ధిని కలుగు చేయగల గొప్ప దేవుడే. పగిలిన పాత్రలను బాగు చేయటానికి చాలామంది ఉండొచ్చు, కానీ పగిలిన జీవితాలను బాగు చేయగలవాడు మన దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కడే. దేవుని సహాయం లేకుండా మన జీవితంలో ఏమీ సాధించలేం. దేవుని బిడ్డలారా, మనకు ఇష్టం వచ్చినట్లు మనం జీవించడం ముఖ్యము కాదు. దేవదేవుడు ఇష్టపడేలా మనం జీవించడం చాలా చాలా ముఖ్యమని నేను ప్రభు పేరిట తెలియపరుస్తున్నాను. దేవునికి నీకు మధ్య జరిగే యథార్థమైన సంభాషణే ప్రార్థన కనుక యథార్థమైన ప్రార్థనా జీవితం కలిగి పరిశుద్ధాత్మ దేవుడికి మహిమార్థంగా, పరిశుద్ధాత్మ దేవుడికి ఘనతగా మన జీవితాలు కొనసాగిస్తూ బుద్ధిమంతులుగా బ్రతుకుదాం. ప్రభు కృపతో నింపడదాం. ప్రభు కృప మీతో నాతో నిల్చుండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి మా ప్రియ అనంత ప్రేమ స్వరూపుడైన పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన ఈ శుభవాగ్దాన్ని బట్టి మీకు స్తోత్రాలు. మీ సన్నిధానం మీ బిడ్డలను మాకు దయచేసి మీ ప్రసన్నత, మీ పరిపూర్ణత, మీ తేజస్సు, మీ జీవం, మీ ఆనంద ఆదరణ సంరక్షణ మాకు ఇవ్వండి. మీ ఆయుధారోగ్యాలు మాకు ప్రసాదించండి. పరిశుద్ధాత్మ మీ కార్యం జరిగించి దేవా మీ అగ్ని బిడ్డలు దయచేయండి. శోధనను కీడును మీ బిడ్డలను తప్పించి రక్షించి బలపరిచి స్థిరపరిచి అందరికందరూ కూడా శాంతి, సమాధానం, నెమ్మది, ఆదరణ బిడ్డలందరికీ అనుగ్రహించి మీ నామ మహిమలో బలపరచమని నా ప్రభును రక్షకుడు పరిశుద్ధుడని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.